Hello friends, ఈరోజు కూడా టూ రెసిపీస్ షేర్ చేయబోతున్నా, చూసేయండి. శనగపప్పు బియ్యము ముందు రోజు నైటే నానబెట్టి పెట్టుకోవాలి. నానబెట్టి పెట్టుకొని గ్రైండ్ చేసుకోవాలి ఫైన్ పేస్ట్గా. పల్చగా ఉండాలి బ్యాటర్ మాత్రం, చాలా పల్చగా చేసుకోవాలి. రోజు ఇడ్లీ దోశ కాకుండా ఇట్లా వెరైటీగా ఇట్లా చేసుకోండి, చాలా బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, హెల్దీ కూడా. ట్రై చేయండి ఫ్రెండ్స్ ఒక్కసారి. ఇందులో సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఈనో ఉంటే ఈనో వేసుకోవాలి, లేకపోతే కుకింగ్ సోడా ఉంటుంది కదా, సోడా వేసుకోవాలి. నా దగ్గర అయితే లేదు, నేను వేసుకోలేదు. వేసుకోకుండా బాగా వచ్చినాయి, కాకపోతే వేసుకుంటే ఇంకా ఫ్లఫీ ఫ్లఫీగా వస్తాయి. చూడండి, క్యాప్సికమ్, క్యారెట్, ఆనియన్, మిర్చి, కొత్తిమీర ఇవన్నీ అయితే వేసుకోవాలి. నేను వేసుకు నా దగ్గర క్యారెట్ లేదు, అందుకే వేసుకోలేదు. పచ్చిమిర్చి, ఆనియన్ అయితే చాపర్లో చాప్ చేసుకొని వేసుకున్నా. మళ్ళీ ఇంకా టమాటా, క్యాప్సికమ్ అయితే కట్ చేసి వేసుకున్నా. తర్వాత కొత్తిమీర వేసుకోవాలి, కసూరి మేతి కూడా వేసుకోవాలి, చాట్ మసాలా వేసుకోవాలి. చాట్ మసాలా లేకపోతే నిమ్మకాయ కూడా వేసుకోవచ్చు. నిమ్మకాయ వేసుకుంటాను నేనైతే, చాట్ మసాలా లేదు నా దగ్గర. ఇంకా సాల్ట్ వేసుకొని సరిపడినంత మంచిగా కలుపుకోవాలి. ఇది ఇది కలుపుకోవాలి మంచిగా. తర్వాత ఒక ఫ్రై ప్యాన్ అయితే పెట్టుకున్నా. ఇంకా లోతుగుండే కడాయిలో కూడా చేసుకోవచ్చు, ఇంకా దోశ తవ్వలు కూడా చేసుకోవచ్చు. నేను రెండిట్లలో చూపిస్తా. ఇదైతే పెట్టుకున్న తర్వాత కొంచెం వేసుకోవాలి నువ్వులు. నువ్వులు వేసుకున్న తర్వాత ఈ బ్యాటర్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీనిపైనుంచి కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని అయితే వేసుకోవాలి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. పిజ్జా టైప్లో, పిజ్జా లాగా కనిపిస్తుంది వాళ్ళకు. చాలా టేస్ట్ ఉంటుంది, ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మూత పెట్టి పెట్టుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ మంచిగా ఉడికిన తర్వాత మళ్ళీ తిప్పుకోవాలి. ఇప్పుడు టూ త్రీ మినిట్స్ తర్వాత మళ్ళీ తిప్పుకొని అయిపోయింది అది. తర్వాత నేను తవ్వ మీద కూడా చేసి చూపిస్తున్నా. కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం నువ్వులు వేసుకోవాలి. తర్వాత ఈ బ్యాటర్ వేసుకొని మళ్ళీ ఆ మిశ్రమాన్ని వేసుకోవాలి.
ప్లీజ్ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మీకు కొత్త కొత్త టిఫిన్ల కోసం, లంచ్ బాక్స్ల కోసం అయితే నేను కొత్త కొత్త రెసిపీస్ అయితే చేసి పెడతా, వీడియోస్ రెగ్యులర్గా పెడతా, చూడండి. రాని వాళ్ళు అయితే నేర్చుకోండి ఫ్రెండ్స్. అంటే మనకు ఒక్కసారి వచ్చినా ఏం చేయాలో అర్థం కాదు, అప్పుడు చూసి నే చేసుకోవచ్చు. అందుకే నేను సాయంత్రం అయితే వీడియో పెడుతున్నా. ఇప్పుడు ప్రిపేర్ చేసి పెట్టుకుంటే పొద్దునకి ఈజీగా ఉంటుంది, హడావిడి లేకుండా. ఇప్పుడైతే వంకాయలు ఫ్రై చేస్తున్నా చపాతీలకైతే. ఇంతే ఫ్రెండ్స్, రోజు రెండు టిఫిన్స్ ఉంటాయి, రెండు అంటే లంచ్ లంచ్ టిఫిన్ రెండు ఉంటాయి కదా, దానికోసం అయితే చపాతీ ఫ్రై, ఇంకా అది దాంట్లోకి ఏం చట్నీ ఏం లేకున్నా పర్లేదు, అట్లే తింటారు, చాలా ఇష్టంగా తింటారు, టేస్ట్ ఉంటుంది బాగా. ఒక్కసారి ట్రై చేయండి. ఇదైతే ఉల్లిపాయ వేసుకోవాలి, పప్పులు వేసుకొని ఆవాలు వేసుకొని ఉల్లిపాయ వేసుకొని తర్వాత ఆలు కొంచెం మగ్గిన తర్వాత మళ్ళీ వంకాయ వేసుకోవాలి. వంకాయ మగ్గిన తర్వాత ఇంకా ఉప్పు, కారం, గరం మసాలా, జీరా పౌడర్, ధనియా పౌడర్, ఇంతే ఇంట్లో పట్టేటి అయితే. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసుకొని ఆఫ్ చేసుకోవాలి. కొంచెం ఇక టూ మినిట్స్కి ఒకసారి అయితే కలుపుకోవాలి, అడుగంటకుండా అయితే మంచిగా ఫ్రై అవుతుంది. మంచిగా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేస్తే అయిపోతుంది. ఇంతే ఫ్రెండ్స్, ఇవి సింపుల్గా ఉంటాయి నా కూరలు అయితే, టేస్ట్గా ఉంటాయి. ప్లీజ్ మీరు ఒక్క లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా చాలా రెసిపీస్ అయితే పెడతా, కొత్త కొత్త recipes. Thank you for watching.